రస హృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు 41వ కథని చెప్పుకుంటున్నాం. కేరళ జానపద కథల నుంచి 41వ కథని మనం చెప్పుకుంటున్నాం. ఈ కథ పేరు విద్ధి కూష్మాండం. సంస్కృతంలో విద్ధి అంటే మూఢుడు, అంటే ఫూల్ ఇంగ్లీష్లో. కూష్మాండం అంటే గుమ్మడికాయ. విద్ధి కూష్మాండం ఈ కథ పేరు. మలయాళ దేశంలో కరెక్ట్ నంబూద్రికి అష్టాంగ వైద్య విధానంలో అనేక మంది శిష్యులు ఉన్నారు. ఇంత ముందు కథలో మనం కరెక్ట్ నంబూద్రి గురించి మనం చెప్పుకున్నాం. ఆయన ఈ ద్రంష్ట్ర వైద్య విధానంలో చాలా ప్రముఖుడు. హిమాలయాల్లోని బదరికాశ్రమానికి వెళ్ళి విద్య నేర్చుకున్నామని ఇంతకు ముందు కథలో 40వ కథలో మనం చెప్పుకున్నాం. ఈ కరెక్ట్ నంబూద్రికి ఉన్న శిష్యుల్లో ఒక శిష్యుడు ఒక ఊర్లో ఉంటూ ఉండేవాడు. అతను కూడా చాలా పేరు గడించాడు. దేంట్లో? ఈ పాము కాటికి మందు ఇవ్వటంలో. అంచేత అతని దగ్గర అనేక మంది యువకులు విద్యార్థులుగా ఆయన దగ్గర చేరి విద్య నేర్చుకుంటూ ఉండేవారు. కానీ ఎవరి దగ్గర కూడా ఆయన దక్షిణగా ఏమీ తీసుకునేవాడు కాదు. అంటే ఉచితంగా విద్యని బోధించేవాడు అనమాట. విద్య నేర్చుకుంటాకి ఆయన దగ్గరికి వచ్చే శిష్యులకి ఉచితంగా చెప్పినా వాళ్ళకు మాత్రం చెవిలో ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించేవాడు. ఆ దివ్య మంత్రాన్ని దేనికి ఉపదేశించేవాడు అంటే, ఈ వైద్య విద్య నేర్చుకునే జ్ఞానం వారికి అబ్బేటందుకు ఆ మంత్రాన్ని జపించుకోమని చెప్పేసి ఒక మంత్రాన్ని ఆయన చెప్పేవాడు. ఆ తరువాత సూక్ష్మాలు నేర్పుతూ ఉండేవాడు అనమాట. అదే గ్రామంలో కోచురామన్ అనే ఒక పేదవాడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఏమీ పెద్దగా చదువుకున్నవాడు కాదనమాట. అతడు కూడా వైద్యం చేసి పొట్టపోసుకునేవాడు. ఈ ఒక రోజున ఒక కోరిక కలుగుతుంది. ఏంటంటే ఆ కోరిక, కరెక్ట్ నంబూద్రికి శిష్యుడైన ఆ వైద్యుని దగ్గర విద్య నేర్చుకుందామని కోరిక కలిగింది. అంచేత అతను ఏం చేస్తాడంటే, ఎవరి దగ్గర అయితే ఇతను విద్య నేర్చుకుందాం అనుకుంటున్నాడో అతనికి ఒక శిష్యుడు ఉంటాడు. ఆ శిష్యుడు ఇతనికి తెలిసిన వాడు అవటం వల్ల అతని ద్వారా నేర్చుకుందాము, అతని దగ్గరికి వెళ్దాము, ఆ గురువు గారి దగ్గరికి అని నిర్ణయించుకుని ఈ శిష్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, మీ గురువు గారు విద్య నేర్పటానికి దక్షిణగా ఎంత తీసుకుంటారు అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లోడు ఏం చెప్తాడంటే, మా గురువుగారు దక్షిణగా ఏమీ డబ్బులు తీసుకోరు, ఆయన ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తారు, ఆ మంత్రాన్ని రోజుకి 1000 సార్లు మనం పఠించాలి, అంటే 1000 సార్లు జపించాలన్నమాట ప్రతిరోజు.
అట్లాగా 1,00,000 సార్లు మంత్రజపం చేయాలి. మంత్రజపం చేస్తే అప్పుడు మంత్రసిద్ధి వస్తుంది. మధ్యలో అంతరాయం ఉండకూడదు. అంటే రోజుకి 1000 సార్లు అంటే 1,00,000 అంటే 100 రోజుల పాటు రోజుకి 1000 సార్లు ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మధ్యలో ఒకరోజు మానేసినా ఆ మంత్రం సిద్ధించదు, మళ్ళా మొదటి నుంచి మొదలు పెట్టాలన్నమాట. అది నియమం. అలా మంత్రసిద్ధి జరిగిన తర్వాత ఈ పాము కాటికి దానికి విరుగుడికి ఇచ్చే మందులు, ఆ మంత్రాలు అన్నీ సులభంగా వీళ్ళకే అవగాహన అవుతాయని చెప్పేసి అప్పటి రోజుల్లో నమ్మకం. ఈ విష ప్రభావానికి విరుగుడు వైద్యం అలాగే వస్తుంది అని ఆ పిల్లవాడు చెప్తాడు. మరి మీ గురువుగారు దక్షిణగా ఏమీ తీసుకోరంటున్నారు, ధనం తీసుకోకపోయినా ఏదో ఒకటి గురువుగారి గురుదక్షిణ కింద మన దగ్గర ఉన్న దాంట్లో ఏదో ఒకటి ఇవ్వాలి కదా అంటే, అలాగైతే నీకు తోచింది ఇయ్యి అని చెప్పేసి ఆ శిష్యుడు ఈ కోచ్ రామన్కి చెప్తాడు. కోచ్ రామను బుర్ర గోక్కుంటూ ఆలోచిస్తాడనమాట, గురువుగారికి ఏమిస్తే బాగుంటుందని. ఇతను పేదవాడు కదా, అంచేత ఇతనికి పూరి గుడిసె ఉంటుంది. ఆ గుడిసె మీదకి ఒక గుమ్మడి పాదు పాకి ఉంటుందన్నమాట. ఆ గుమ్మడి పాదు పాకి ఉంటే అతను ఏం చేస్తాడంటే ఆ పాదుకు కాసిన 2-3 గుమ్మడికాయలను కోసుకుని ఒక మూట కింద కట్టుకుని పెట్టుకుంటాడు. తెల్లవారులు లేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని పూజ అవన్నీ కూడా ముగించుకుని ఇతను ఆ గుమ్మడికాయలు మూట పుచ్చుకుని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారు ఇంకా ఇంట్లోంచి బయటికి రాడనమాట. ఆయన కూడా ఏదో పొద్దున్న లేచి పూజా పునస్కారాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉంటాడు. ఆయన బయటకు వచ్చేటప్పటికే చాలామంది ఈ రోగగ్రస్తులైన వాళ్ళు, వైద్యం గురించి వచ్చేవాళ్ళు అతని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గురువుగారు రాగానే ఆ వచ్చిన వాళ్ళకి వైద్యం చేసి పంపిస్తూ ఉంటాడు. మన కోచ్ రామన్ వెళ్ళేటప్పటికి గురువుగారు ఇంకా అసలు నిద్రే లేవడు. సరే, గురువుగారు నిద్ర లేవకపోయినా ఆయన లెగిసేదాకా ఇక్కడే వేచి ఉందామని చెప్పేసి కోచ్ రామను అక్కడే కూర్చుని ఉంటాడు. అలా కూర్చున్నాక కొంతసేపటికి ఆ వైద్యుడు అంటే ఆ గురువు గారు అప్పుడే లేచి కళ్ళు నులుకుంటూ బయటకు వస్తాడు నిద్ర కళ్ళతో. రాగానే ఎదురుగుండా కోచ్ రామన్ ఒక్కడే కూర్చుని ఉంటాడు. గురువుగారు ఎప్పుడైతే బయటకు వచ్చాడో ఈ కోచ్ రామన్ గబగబా తను పట్టుకెళ్ళిన గుమ్మడికాయల మూటని అతని కాళ్ళ దగ్గర పెట్టి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు ఆ వైద్యుడికి కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. కలిగి అందులో విసుగు కూడా వస్తుంది. పొద్దున్నే లేచి రాగానే వీడెవడరా బాబు ఇట్లా గుమ్మడికాయలు తీసుకొచ్చి నా ముందు పెట్టాడు అని అనుకుని విసుగ్గా ఏమంటా ఓరి విద్ధి, ఏమిటి ఈ కూష్మాండం అని అంటాడనమాట. విద్ధి అంటే ఫూల్ అని చెప్పుకున్నాం కదా ఇంగ్లీష్లో, సంస్కృతంలో విద్ధి, ఇంగ్లీష్లో అయితే ఫూల్. ఈ కూష్మాండం దేనికి తెచ్చావు అని అడుగుతాడు.
రామను విద్ధి కూష్మాండం అనే పదాల్ని ఎప్పుడూ వినలేదు. అంచేత ఇదేదో గురువుగారు చెప్పే దివ్య మంత్రం ఇదేనేమో, నేను ఒక్కడనే ఉన్నా కాబట్టి ఆయన నాకు చెప్పాడు అని ఆ విద్ధి కూష్మాండం అనే మాటలను పట్టుకుని గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు కూడా 1000 సార్లు ఆ మంత్రాన్ని విద్ధి కూష్మాండం విద్ధి కూష్మాండం అని జపం చేస్తూ ఉంటాడు. అలా 1,00,000 జపం పూర్తి చేస్తాడు. అలా ఆ 1,00,000 జపాన్ని కంప్లీట్ చేసిన తర్వాత తనే అనుకుంటాడనమాట, 1,00,000 కంప్లీట్ చేసేసా కాబట్టి ఇంకా నాకు మంత్రసిద్ధి వచ్చేసిందని సంతోషపడతాడు. ఆ సంతోషంతో పాటు అతనిలో ఆత్మవిశ్వాసం కూడా పెరిగిపోతుంది. అంచేత ఈ కోచరామను ఏం చేస్తాడంటే తన దగ్గరికి వచ్చిన రోగులకు వైద్యం చేయటమే కాకుండా ఎవరైనా వచ్చి పిలిస్తే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి వైద్యం చేస్తూ ఉండేవాడు. సాధారణంగా అక్కడ ఉన్న ప్రాక్టీస్, అక్కడ ఉన్న ఆనవాయితీ ఏంటంటే ఎవరికైనా ఒంట్లో బాగోపోతే రోగిని వైద్యుడింటికి తీసుకెళ్తే వైద్యుడు అతనికి వైద్యం చేసి మందులు ఇచ్చి పంపిస్తాడు. ఇతను అట్లా కాకుండా ఎవరైనా పిలిస్తే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి రోగుల్ని కూడా చూసి అతనికి మందులు ఇస్తూ ఉండేవాడు. ఈ విధంగా రోజు రోజుకి ఈ కోచరామన్ యొక్క పేరు ప్రఖ్యాతులు బాగా ఊరూరు పాకిపోతాయి. పేదల వైద్యుడు లేదా పేదల డాక్టరు అని మంచి పేరు సంపాదించుకున్నాడు. ఒక వేసవి కాలంలో కాలికట్ రాజుగారైన జామరిన్ గారికి ఒంట్లో విషం ఎక్కి చావు బతుకుల మధ్యన ఉన్నారని కోచ్ రామన్కి తెలుస్తుంది. చాలామంది వైద్యులు ఆ రాజుగారికి వైద్యం చేస్తాకు వెళ్తారు, కానీ ఎవరు కూడా దాంట్లో సఫలం కాలేరు. అంచేత రాజుగారి ప్రాణాల మీద ఆశ కూడా వదిలేసుకుంటారు. ఈ జామరిన్ను మేనల్లుడు అంటే రాజుగారి మేనల్లుడికి ఎవరో చెప్తే కోచ్ రామన్ అని ఒక ప్రఖ్యాత వైద్యుడు ఉన్నాడు, అతన్ని పిలిపించండి, ఆఖరి ప్రయత్నం చేద్దామని చెప్పేసి చెప్తాడు. అప్పుడు రాజుగారి మేనల్లుడు కోచ్ రామన్ని పిలుచుకురండి అని చెప్పేసి కబురు పంపిస్తాడు. కోచ్ రామను రాజుగారు కబురు పంపారు అని వినగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి ఉరుకులు పరుగుల మీద కాలికట్ బయలుదేరి వెళ్తాడు. అక్కడ అందరూ కూడా విచారంగా కూర్చుని రాజుగారికి ఎన్ని మందులు వాడినా ఎంతమంది వైద్యులు వైద్యం చేసినా ఆయన జబ్బు తగ్గటం లేదు అని చెప్పేసి అంటారు. అప్పుడు కోచ్ రామన్ ఏమంటారంటే, వెళ్ళి అంబలు తయారు చేయించుకురండి అంటారు. అక్కడున్న వాళ్ళు ఎవరికి కూడా అర్థం కాదు, అక్కడున్న వైద్యులు కూడా అర్థం కాదు. రాజుగారు ఒళ్ళంతా విషం ఎక్కి ఆయన ఇబ్బంది పడుతున్నాడు, ఆ విషానికి విరుగుడు ఎన్ని మందులు ఇచ్చినా తగ్గుతులేదు, రోజు రోజుకి అది ముదిరిపోతుంది. ఇతనేదో వచ్చి పరీక్షించి అంబలు తయారు చేయించండి అంటాడేంటి, మందు ఇవ్వకుండాను అంబలి దేనికి మందు అని చెప్పేసి అని అడుగుతారు. అడిగితే ఈ కోచురామన్ ఏం చెప్తా అంటే, రాజుగారు స్పృహలోకి వస్తాడు, వచ్చాక ఆయనకు ఆకలిస్తుంది, అంబలి ఇవ్వమని అడుగుతారు, అప్పుడు అంబలి అవసరం అవుతుంది, మీరు అంబలి తయారు చేయించండి అని చెప్తాడు. సరే, ఇతను మంత్రాల ద్వారా ఏమైనా తగ్గిస్తాడేమో అని అంబల్ని కాసుకుని తీసుకురండి అని చెప్పేసి చెప్తారు. తనకు వచ్చిన దివ్య మంత్రం 108 సార్లు జపించి రాజుగారికి వైద్యం మొదలు పెడతాడు. తనకు వచ్చిన దివ్య మంత్రం ఏంటి? విద్ధి కూష్మాండం, విద్ధి కూష్మాండం, విద్ధి కూష్మాండం అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉంటాడనమాట. వీళ్ళు అంతలోకి అంబలి తయారు చేసుకొస్తారు. 108 సార్లు జపం అయిపోయిన తర్వాత కొన్ని నీళ్లు తీసుకుని రాజుగారు కళ్ళ మీద గట్టిగా జల్లుతాడు. జల్లేటప్పటికి రాజుగారికి మెలకు వస్తుంది. అందరూ కూడా టెన్షన్గా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. దేవుని దయ వల్ల రాజుగారు లేచి కూర్చుంటారు. లేచిన వెంటనే ఆకలిగా ఉంది, అంబలి జావ ఇవ్వండి అని చెప్పేసి రాజుగారు అడుగుతాడు. ఆ తర్వాత రాజుగారు జరిగిన విషయాన్నంతా తెలుసుకుని కోచురాముని, దేవుడి దయ వల్ల నేను బ్రతికి బయటపడ్డాను, నీవు నాకు మంచి వైద్యం చేసి నాకు ప్రాణభిక్ష పెట్టావు, నీవు నా ప్రాణదాతవు అని ఈ కోచురామన్కి సత్కారం చేయించాడు. నీకేమిచ్చినా తీసుకోగలను, అంచేత 1000 బంగారు నాణ్యాలని నీకు 2 బంగారు కడియాలని కూడా నేను ఇస్తానని చెప్పేసి కడియాలని ఆయన తొడిగించి బంగారు నాణ్యాల మూట ఇచ్చి పల్లకి ఎక్కించి కోచురాముని ఇంటి దగ్గర దించే ఏర్పాటు రాజుగారు చేయించుతాడు. పల్లకి వెంట భటులు వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళాక అతనికి మధ్యదారిలో తన గురువు గారు ఎదురవుతాడు. ఎవరు? ఈ వృద్ధి కోష్మాండం అని చెప్పిన గురువు గారు ఉన్నారు కదా, కరెక్ట్ నంబూద్రి శిష్యుడు. ఆ శిష్యుడు ఈయనకు గురువు గారు. అంచేత ఆయన ఎదురవుతాడు. ఎదురవగానే ఈ కోచురామన్ ఆ గురువు గారి మీద ఉన్న గౌరవంతో పల్లకిని ఆపించి కిందకు దింపించి ఆయన కూడా పల్లకీలోంచి కిందకు దిగి గురువుగారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి నమస్కారం పెడతాడు. అప్పుడు గురువుగారు, ఎవరయ్యా నువ్వు నా కాళ్ళ మీద నమస్కారం పెడుతున్నావు అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే గురువుగారికి గుర్తుండదు. ఓ రోజు పొద్దున్నే వచ్చాడు, వచ్చేటప్పటికి కళ్ళు నులువుకుంటూ ఏదో గుమ్మడికాయలు తెచ్చాడు. ఎవరయ్యా నువ్వు ఏంటంటే నేను విద్య నేర్చుకుంటాకు వచ్చాను అన్నాడు. పొద్దున్నే ఏంటి గుమ్మడికాయలు తద్దినం అని చెప్పేసి విద్ధి కోష్మాండం, ఓరి మూర్ఖుడా నువ్వు గుమ్మడికాయలు తెచ్చావా అని అర్థం వచ్చేటట్టుగా అన్నాడు. ఆ విద్ధి కోష్మాండం అనే ఆ రెండు పదాలే గురువుగారు బోధించే దివ్య మంత్రం అని చెప్పేసి ఇతను గురువుగారి మీద భక్తితో ఆ విధంగా దాన్ని జపం చేసి మంత్రసిద్ధి సాధించానని చెప్పి భావించి ఆత్మవిశ్వాసంతో వైద్యం చేయటం, ఆ వైద్యంలో అతను బాగా పేరు ప్రఖ్యాతులు గడించటం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అప్పుడు ఇతను ఏం చెప్తాడంటే, అయ్యా మీరు నాకు మంత్రోపదేశం చేశారు, దానివల్లే నేను ఇంత వాడిని అయ్యాను అని చెప్పేసి అంటాడు. నేనే మంత్రోపదేశం చేశాను? ఆ రోజు నిన్ను కోప్పడి మంత్రోపదేశం ఏమీ చేయకుండానే పంపించేశాను, కోప్పడగానే నువ్వు వెళ్ళిపోయావు, మళ్ళా తిరిగి రాలేదు అని చెప్పేసి అంటాడు గురువుగారు. కాదు కాదండి, ఆ రోజు మీరు నాకు మంత్రోపదేశం చేశారు, నేను ఒక్కడనే ఉన్నాను, అందుకని మీరు పైకి చెప్పారు. మీరు చెప్పిన మంత్రాన్ని నేను జపించి మంత్రసిద్ధి పొందాను. అప్పటి నుంచి చచ్చిపోయిన వాళ్ళని బతికించే వైద్యాన్ని నేను చేస్తున్నాను. ఇది మీరు నేర్పించిన విద్యే, మీరు నేర్పించిన మంత్రం యొక్క, మీరు ఉపదేశించిన మంత్రం యొక్క బలం వల్లే నేను ఈ విధంగా గొప్పవాడిని అయ్యాను అని చెప్పేసి గురువు గారికి చెప్తాడు. నేనేం మంత్రం నేర్పించలేదు కదరా బాబు నీకంటే. లేదు లేదు, నేను చెప్తానేనండి, మీకు చెవిలో చెప్తాను. ఆ మంత్రం పేరేంటంటే వ్రిద్ధి కూష్మాండ. వ్రిద్ధి కూష్మాండ ఏంటిరా అంటాడు. అంటే ఆ రోజు మీరు అదే చెప్పారండి నాకు అంటాడు. అది మంత్రం కాదు, అది సంస్కృతంలో ఇట్లాగా దీని అర్థం. కానీ నువ్వు భక్తి విశ్వాసంతో, స్వయం కృషితో, గురుత్వ భావంతో నువ్వు దాన్ని శ్రద్ధగా జపించి అదే దివ్య మంత్రం అనుకుని నువ్వు ఆత్మవిశ్వాసంతో గొప్ప వైద్యుడిగా ఎదిగావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి, కృషితో నాస్తి దుర్భిక్షం, నువ్వు స్వయం కృషితో ఎదిగిన గొప్ప వైద్యుడివి అని చెప్పేసి గురువు గారు అతన్ని ఆశీర్వదించి, మానవ సేవే మాధవ సేవ, దీన్ని ఈ విధంగానే భవిష్యత్తులో కొనసాగించు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇది వ్రిద్ధి కూష్మాండం కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారములతో మీ ఆదిశేషు.